This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media news. యువత ఎలాంటి విజయాలు సాధించాలి, వాళ్ళు ఎలా ముందుకెళ్ళాలి, ఈ దేశాభివృద్ధిలో రాష్ట్రాభివృద్ధిలో ఎలా భాగస్వామ్యం కావాలి అనేది రోడ్లు భవనాల శాఖలో ఇంజనీరింగ్ అధికారిగా పనిచేస్తున్న Gowtham Kumar గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మెయిన్గా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే యూత్కి నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతారో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ నోటిఫికేషన్ని క్లియర్గా చదవండి. ఫస్ట్ నోటిఫికేషన్ క్లియర్గా చదవండి. నోటిఫికేషన్ ఒక 10 సార్లు ఒక పేపర్ మీద రాసుకోండి. ఎందుకంటే ఆ నోటిఫికేషన్ ఏమైనా ఫస్ట్ మనకు తెలియాలి, మనకు అర్థం కావాలి. తర్వాత సిలబస్ ఒక 100 సార్లు రాయమని చెప్తాను నేనైతే. నా వరకు సిలబస్ ఒక 100 సార్లు రాసుకోండి. నెక్స్ట్ ఏమి చదవకూడదో తెలుసుకోండి, ఏం చదవాలో కాదు. చదవాల్సిన వాటిని మనం ముందే ఒక లిస్ట్ అవుట్ చేసుకొని కొన్ని బుక్సే పెట్టుకోవాలి. మా ఫ్రెండ్ అది చదివిండు, ఈ ఫ్రెండ్ ఇది చదివిండు, ఆ కోచింగ్ అది చెప్పింది, ఈ కోచింగ్ ఇది చెప్పింది కాకుండా మీరు ఏమి చదవకూడదో ఫస్ట్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. చదవాల్సిన వాటిని చాలా తగ్గించుకోండి. అంటే ఒక సబ్జెక్ట్ ఒక బుక్ మాత్రం పెట్టుకోండి. Next make your own notes. మీరు మీ సొంత నోట్స్ ప్రిపేర్ చేయడం అలవాటు చేసుకోవాలి ప్రతి సబ్జెక్ట్కి. ఏదైనా కొత్త విషయం చెప్పారు, మీ ఫ్రెండ్ అది చెప్పిండు, దాన్ని నోట్ చేసుకోండి అంతే. అంతేగాని దానికోసం ఇంకో బుక్ కొనుక్కొచ్చుకోవద్దు. మీ రన్నింగ్ నోట్స్ కన్ఫామ్గా మెయింటైన్ చేసుకోవాలా. మన ఫస్ట్ మనం తయారు చేసే ఒక్కొక్క సబ్జెక్టు మనకి ఏదైతే ఉంటుందో నోట్ ఫస్ట్ 100 పేపర్లో తయారైతే మనం చివరి లాస్ట్ డే ప్రిపరేషన్కి వచ్చేసరికి అది 1 పేపర్కి రావాలా. సో మన ప్రిపరేషన్ అట్లా ఉండాలి. అంటే కన్సిస్టెన్సీ, కంటిన్యూస్ స్టడీ అనేదే మనకు మనం గోల్ను రీచ్ అవ్వడానికి చేకూరుస్తుంది. సో ఏదైనా సరే నేను చెప్పాలనుకునేది అంటే first of all bound to your syllabus. సిలబస్కి మీరు బౌండ్ అవ్వండి. మీ సిలబస్ ఏం అడుగుతుందో అదే చూడండి. ఎక్కువ బుక్కులు వద్దు, ఒక బుక్ సరిపోద్ది ఒక సబ్జెక్ట్కి. ప్లస్ మీ నోట్సే మీకు విజయాన్ని ఇస్తాయి. సో దానికి ఇవ్వండి. ఇంకోటి, మనం ఒకటి అనుకుంటాం, మనం ఒక డ్రీమ్ అనుకొని ఒక దానికి ప్రిపేర్ అవుతాం, ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాం. ఆ ఎగ్జామ్ ప్రిపేర్ అయినప్పుడు అది రావచ్చు, రాకపోవచ్చు. అది రాకపోయినంత మాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే we are getting ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది మనకి. ఆ ఎక్స్పీరియన్స్తో మనకు రావాల్సిన ఇంకో దగ్గర ఉంటుంది, మనకు రావాల్సిన ఉద్యోగం ఇంకో దగ్గర ఉంటుంది. ఇవి నువ్వు నేర్చుకున్నది ఎప్పటికి కూడా వృధా కాదు. ఎందుకంటే మనం ఎర్న్ చేసిన నాలెడ్జ్ అనేది ఇక్కడ కాకుండా ఇంకో దగ్గర ఉపయోగపడుతుంది. అందరూ గవర్నమెంట్ ఆఫీసర్లే, అందరూ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళే గొప్పగా లేరు కదా. సమాజంలో ఒక 1% జనాలు మాత్రమే ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. సో మిగతా వాళ్ళందరూ మాకంటే గొప్పగా బయట బిజినెస్ చేసుకుంటూ ఎంటర్ప్రెన్యూర్స్ అవుతూ ఇంకా మాకంటే మంచి అవకాశాలతో చాలామంది ఉన్నారు. సో అందుకే యువత ఎప్పుడు ఏ విషయంలో బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి, మనకు ఒకటి రానంత మాత్రాన మనం సాధించాలన్న పట్టుదలను కోల్పోవద్దు. Continuous learners are the winners. నేను చెప్పాలనుకునేది అంటే ఎప్పుడు నిరంతర నిత్య విద్యార్థిగా ఉండడం అనేది చాలా ముఖ్యం. ఎప్పుడు నేర్చుకుంటూ ఉండండి, నిత్య విద్యార్థిలా ఉండండి. మనం నేర్చుకున్న దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయండి, ప్రాక్టికల్గా ఉండండి.